ఓకే పిల్లరా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యం కీర్తనల గ్రంథము మొదటి కీర్తన రెండవ వచనం. యెహోవా ధర్మశాస్త్రములను ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. దేవుని వాక్యము దివారాత్రులు ఒకడు ధ్యానిస్తే వాడు ధన్యుడు అని ఇక్కడ భక్తులైన దావీదు మనకు చెబుతూ ఉంటా. ఆయన ఎట్ట అతడు నీటి కాలవల బోరన నాటబడినది, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలె అతడు ఉంటాడు. ఏటి ఒడ్డున ఉన్నటువంటి చెట్లు ఎట్ల పచ్చదనంతో ఏపుగా ఎదిగి తమ కాలములో అవి ఫలములు ఇస్తాయో, అలాగనే దేవుని వాక్యము ధ్యానించువాడు ఉంటాడు అని చెప్తున్నా. మనిషికి ఆహారకు ఎంత అవసరమో ఆత్మీయ జీవితానికి దేవుని వాక్యము మనకు చాలా అవసరమైనటువంటి వాక్యము మనతో మాట్లాడుతుంది. వాక్యము మనకు బోధిస్తుంది. వాక్యము మనకు మంచి ఆలోచనలను అనుగ్రహించి మన జీవితాన్ని వాక్యము చక్కదిద్దేటువంటిదిగా. ఈ కీర్తనలోని పైవచనము మనం చూసినప్పుడు దేవుడు ఆ ఆలోచన మనకు అనుగ్రహిస్తా. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుని కూర్చుండక. దుష్టుల ఆలోచనను విడవక, పాపుల మార్గాన నీవు నడవబాకు. అలాగనే దేవుని యొక్క ధర్మశాస్త్రములను ఆనందించు, దివారాత్రము దాన్ని ధ్యానించు. అదే దేవుని వాక్యం శ్రేష్టమైనది. వాక్యము మనలను బ్రతికిస్తుంది. వాక్యము మనలను నడిపిస్తుంది. వాక్యము మనకు జీవాన్ని ఇస్తుంది. వాక్యమే మనలను ఆశీర్వదించేటువంటి. అందుకనే దేవుని వాక్యమును మనం ప్రేమించు వారమై ఉండాలి. అనుదినము దేవుని వాక్యమును ధ్యానించు వారమై ఉండాలి. ఈ పవిత్ర గ్రంథములో ఉన్న ప్రతి ఆశీర్వాదమును మనం స్వతంత్రించుకోవాలని దేవుడు మనకు ఈ గ్రంథాన్ని ఇచ్చిన. ఈ గ్రంథములో ఉన్న ప్రతి మంచి ఈవి మనకి దేవుడు ఆదిమానవుడైనటువంటి ఆదామును సృష్టించి అతనికి ఈ భూమిని దేవుడు బహుమానంగా ఇచ్చిన. అతని సృష్టించడానికి ముందుగానే భూమిని సృష్టించి ఇచ్చినాడు. ఎందుకంటే భూమిలో మానవునికి లేని ఆశీర్వాదం ఏమైనా ఉన్నదా?
బంగారు, వెండి, గ్యాస్, పెట్రోల్, కెరోసిన్, ఇనుము, అల్యూమినియము, విత్తలు, వజ్ర వైడూర్యాలు అన్నీ కూడా ఈ భూమిలో నుండి మనిషికి దొరుకుతాయి. అలాగనే ఈ పవిత్ర గ్రంథంలో మనిషికి లేనటువంటి ఆశీర్వాదాలు ఏవి లేవు. అవి మనం పొందుకోవాలంటే అనుదినము దేవుని వాక్యము ధ్యానించు వారముగా ఉన్నప్పుడే వాటిని మనం పొందుకోగలుగుతాం. ఆ దీవెనలు నీకు కావాలంటే, ప్రభువా, నా జీవితంలో ఇక మీదట అనుదినము నేను నీ వాక్యమును ధ్యానించుదను, చదువుతానని తీర్మానం చేసుకునండి. దేవుని మేలు మీరు పొందుకొందురుగాక. ప్రార్థించు. కనుడా, అనుదినము నీ వాక్యమును బిడ్డలు ధ్యానించే కృపను భాగ్యంగా కనుగ్రహించు. యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.